లూకా సువార్త 18వ అధ్యాయం 28వ వచనం చదువుదాం చూడండి, 28 నుంచి 30 వరకు. పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఈ వచనం ఏమని చెప్తుందండి? భార్యను వదిలిపెట్టు, తల్లిదండ్రులను వదిలిపెట్టు, ఎవరిని పట్టించుకాకు, సొంత ఇల్లును కూడా వదిలిపెట్టు, నన్ను వెంబడించు అని అంటున్నాడా ప్రభు? ఇదే లోకస్తులు అందరూ అభ్యంతరపడుతున్నారు ఈ వచనం మీద. చూసారా, యేసు ప్రభు తల్లిదండ్రులను వదిలిపెట్టమంటున్నాడు, ఇంటిని వదిలిపెట్టమంటున్నాడు, భార్యను వదిలిపెట్టమంటున్నాడు, అన్నదమ్ములను కూడా వదిలిపెట్టు, నా నిమిత్తం వదిలిపెట్టు అని అంటున్నాడు ప్రభు అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ప్రభు, పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవన్నీ విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, అయితే మాకేంటి ప్రయోజనం అని అడుగుతున్నాడు. అన్నీ కూడా వదిలిపెట్టినాం ప్రభు, నిన్ను వెంబడిస్తే మాకేంటి ప్రయోజనం? చాలాసార్లు మనం అనుకుంటాం, దేవుడు చూస్తాడా చేస్తాడా, దేవుడు చూస్తున్నాడా పెడుతున్నాడా, మనం యాదోటి చేసుకుంటూ పోదాం, ఆయన నమ్ముకుంటే ఏమి, ఆయన చెప్పిన మాటకు లోబడితే ఏమి, లోబడకపోతే ఏమి, ఆయన ఏం చేస్తాడా అని మనం అనుకుంటాం. కాదు కాదు, ఎవరు చేసినా చేయకపోయినా, ఎవరు విశ్వాసంగా ఉన్నా ఉండకపోయినా, నువ్వు మాత్రం దేవునికి లోబడి నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు దేవుని కార్యాలు నిన్ను వెంబడిస్తూ ఉంటాయి. నీకు తెలియకుండానే నిన్ను వెంబడిస్తుంటాయి అవి. అదే చెప్తున్నాడు, నిన్ను వెంబడిస్తూ వస్తున్నాము, మాకేంటి ఫలితం అంటే, పేతురు ఇదిగో మాకు కలిగినవన్నీ విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడు ఇహమందు చాలా రెట్లు పరమందును నిత్య జీవము పొందునని చెప్పాను. ఇంటిని వదిలిపెట్టు, తల్లిదండ్రులను వదిలిపెట్టని కాదు. కొంతమంది ఏం చేస్తారంటే, తన ఇల్లు అంటే ఏంటి? కుటుంబం. హల్లెలూయా. కుటుంబం, ఇల్లు అంటే కుటుంబం. కుటుంబాన్ని ఎక్కువగా, నా కుటుంబాన్ని ఎక్కువగా నేను ప్రేమిస్తున్నాను అంటారు. ప్రభు ఏమంటున్నాడో తెలుసా? నాకంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించకు అంటున్నాడు. నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. కానీ అందరిని వదిలిపెట్టని చెప్పలే. తల్లిదండ్రులను ప్రేమించు, అన్నదమ్ములను ప్రేమించు, భార్యను ప్రేమించు, ఇంటోళ్ళను ప్రేమించు, కుటుంబాన్ని ప్రేమించు. కానీ 100కి 100% ఎక్కువ ఎవరిని ప్రేమించమంటున్నాడు? దేవుణ్ణే ప్రేమించమంటున్నాడు. కానీ వీళ్ళని ప్రేమించమనట్లేదు. అందుకే ఇంటినైనను అంటే నాకు అభ్యంతరకరంగా, అంటే నన్ను ఎక్కువగా ప్రేమించడానికి బదులు నీ యొక్క కొన్ని విషయాలను నువ్వే ఎక్కువగా ప్రేమించుకుంటున్నావే, అవి వద్దు అని అంటున్నాడు. తర్వాత భార్యనైనను అని అంటాడు. ప్రేమను చూపించు, కానీ నాకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు అని అంటున్నాడు.
అన్నదమ్ములనైనను అన్నదమ్ములు తేడాలు వచ్చినప్పుడు తెలుస్తుంది వాళ్ళ మధ్య ఎంత ప్రేమ ఉందని. తేడాలు వచ్చినప్పుడు తెలుస్తుంది. అన్నదమ్ములను ప్రేమించు, వద్దనట్లేదు దేవుడు. అన్నదమ్ములను ప్రేమించు, కానీ నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే మీ మధ్యలో తేడాలు వచ్చినప్పుడు దూరం అయిపోతారు. కానీ నన్ను ఎక్కువగా ప్రేమించు. నీ ఇంటిని ఎంత ప్రేమించాలో నేను చెప్తాను, నీ భార్యని ఎంత ప్రేమించాలో నేను చెప్తాను, నీ అన్నదమ్ములను ఎంత ప్రేమించాలో నేను చెప్తాను, తల్లిదండ్రులను ఎంత ప్రేమించాలో కూడా నేనే చెప్పేది అని అంటున్నాడు. హల్లెలూయా. తల్లిదండ్రులను ప్రేమించే విధానం కూడా నా దగ్గరే ఉంది, నేను అది మీకు బోధిస్తానంటున్నాడు. అయితే నాకంటే ఎక్కువగా నువ్వు వారిని ఎక్కువగా ప్రేమించావనుకో, ఒకరోజు వస్తుంది మా అమ్మ నాకేం చేయలే అంటావు. హల్లెలూయా. మా అమ్మ నాకేం చేయలే, మా తల్లిదండ్రులు నాకేం చేయలే, నాకేం తెచ్చిపెట్టలే, నన్ను ఏం బాగా చూసుకోలే, మా అన్న అయితే నన్ను ఇట్లా చేసా, నాకు లోబడుతుంది అనుకుంటే నాకు ఎదురు తిరిగా నా భార్య, నా ఇంటోళ్ళు మంచోళ్ళు అని నా సొంతోళ్ళనే నమ్ముకుంటే వాళ్ళే నన్ను మోసం చేసిరి. అందుకే ఎవరిని ఎక్కువ ప్రేమించొద్దు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించు. ఆయన నీకు మార్గం చూపి ఎవరిని ఎంత ప్రేమించాలో అన్నీ నీకు నేర్పిస్తాడు. కాబట్టి ఇట్లా నువ్వు ఎక్కువగా దేవుని ప్రేమిస్తే దేవుడు ఏమంటున్నాడో తెలుసా? పరలోకానికి తీసుకుపోవడం మాత్రమే కాదు, ఈ భూమి మీద అందరూ చూస్తుండగా నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది యేసుప్రభుని వెంబడిస్తే వచ్చే ఫలితం. మొదటిది, చీకటి శక్తులు మన మీద పనిచేయవు, ఎందుకంటే జీవపు వెలుగు మనలో ఉంది. హల్లెలూయా. ఇది నమ్మండి ఫస్ట్. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్ప. పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరిలో ఉన్నాడు, ఒక్కొక్కరు అందరిలో ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుని యొక్క వెలుగు మీ అందరిలో ఉంది. ఆయన ఎంత గొప్పవాడో తెలుసా? ఏ చీకటి ఆయన మీద గెలిచలేదు. కాబట్టి అది మొదటిది. రెండవదిగా ఏంటంటే, ఇహలోకమందు అందరూ చూస్తున్నా కానీ దేవుడు 100 రెట్లుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. తర్వాత చివరిగా ఆయన పరలోకానికి తీసుకుపోతాడు. ఇది యేసుప్రభును వెంబడించడం అంటే. అయితే ఏంటి, కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో ఎన్ని గొడవలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు దేవుని ప్రేమించే బిడ్డగా ఉంటే, ఇవాళ కొట్లాట వచ్చా అందుకే చర్చికి రాకపోతే, ఇవాళ బట్టలు పడా చర్చికి రాకపోతే, ఇవాళనే అర్జెంటు పని పడా అందుకే నేను చర్చికి రాకపోతే. అందుకే వాళ్ళకంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమిస్తే ఎక్కడ ఎక్కువ ప్రేమ ఉంటుందో మనం అక్కడికే వెళ్ళాలని ఇష్టపడతాం. హల్లెలూయా. ఎక్కడ ఎక్కువ ప్రేమ ఉంటుందో అక్కడికి వెళ్ళి కూర్చోవాలని ఎక్కువగా ఇష్టపడతాం, అక్కడ సంభాషణ చేయాలని ఇష్టపడతాం. అందుకే అన్నిటికంటే నన్ను ఎక్కువగా ప్రేమించినావు అనుకో, ఎవరు అడ్డం పడరు, ఏ సమస్య మనల్ని అడ్డం చేయదు. కాబట్టి ప్రభువుని ఎక్కువగా ప్రేమించే వారంగా మనం ఉండాలి, ఆయనను వెంబడించాలి, ఆయన బోధను మనం వినాలి.